గోరుచిక్కుడు గమ్. భారత్ నుంచి అమెరికా భారీగా దిగుమతి చేసుకునే ఈ guar gum ఏమిటి, ఎందులో ఉపయోగిస్తారు? గోరుచిక్కుడు మనకు ఆహారంలో ఉపయోగపడే కూరగాయే కాదు, భారత్కు మిలియన్ డాలర్లు కూడా సంపాదించి పెడుతుంది. అమెరికాకు పెద్ద ఎత్తున ఎగుమతి అవుతుందని మీకు తెలుసా? గ్యార్ లేదా క్లస్టర్డ్ బీన్ లేదా గోరుచిక్కుడును దేశంలో ఒక కూరగాయగా ఉపయోగిస్తారు. అయితే guar gum అనే పదార్థాన్ని గోరుచిక్కుడు విత్తనాల నుంచి ఉత్పత్తి చేస్తారు. పొడి రూపంలో ఉండే guar gum కు విపరీతమైన డిమాండ్. దీనిని వివిధ రకాల పరిశ్రమలలో ద్రవాలకు లిక్విడ్స్ చిక్కగా చేసేందుకు స్టెబిలైజర్ లేదా బైండర్ గా కలిపి ఉంచే పదార్థం ఉపయోగిస్తారు. సాధారణంగా guar gum ను శిలజ ఇంధనాల వెలికితీతలో వినియోగిస్తారు. ముఖ్యంగా ఫ్రాకింగ్ ద్వారా భూమి లోపల నుంచి వచ్చే గ్యాస్ ముడి చమురును వెలికి తీసేందుకు ఉపయోగించే షెల్ రాక్ లో దీనిని ఉపయోగిస్తారు. ఈ ప్రక్రియను హైడ్రాలిక్ ఫ్రాక్చరింగ్ అంటారు. ఈ ప్రక్రియలో guar gum ఇతర పదార్థాల మిశ్రమాన్ని రాళ్ల మధ్య పగుళ్లలోకి పంపిస్తారు. అది ఎలాంటి ఆటంకం లేకుండా చమురు బయటకు వచ్చేందుకు తోడ్పడుతుంది. పెట్రోలియం పరిశ్రమతో పాటు ఆహార, ఔషధ, కాగిత, వస్త్ర పరిశ్రమల్లోనూ, సౌందర్య సాధనాల తయారీలోనూ ఈ guar gum ను ఉపయోగిస్తారు. పాకిస్తాన్, అమెరికా, ఆస్ట్రేలియా, చైనా, ఆఫ్రికాలో కూడా guar సాగు చేస్తారు. కానీ guar ఉత్పత్తిలో ఎనభై శాతం భారత్ నుంచే అవుతున్నట్లు Agriculture and Processing Food Product Exports Development Authority గణాంకాలు చెబుతున్నాయి. దేశంలోని guar ఉత్పత్తిలో డెబ్బై రెండు శాతం రాజస్థాన్ నుంచి ఉత్పత్తి అవుతుంది. గుజరాత్, రాజస్థాన్, హర్యానాతో పాటు మహారాష్ట్రలో guar సాగుతుంది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, పంజాబ్లోనూ ఈ పంట పండిస్తారు. ఈ గోరుచిక్కుడు సాగుకు ఎండ, పరిమిత వర్షపాతం అవసరం. ఎక్కువ వర్షపాతం కురిస్తే ఈ మొక్క ఆకులను ఎక్కువ ఉత్పత్తి చేస్తుంది. కానీ కాయలు, అందులోని విత్తనాలు పెద్దగా పెరగవు. అందువల్ల వర్షాలు కొద్దిగా తగిన సమయంలో అంటే జూలై, ఆగస్టులో ఈ గోరుచిక్కుడు పంటను నాటుతారు. అక్టోబర్, నవంబర్ నెలల్లో పంట చేతికి అందుతుంది. దేశంలో ఉత్పత్తి అయ్యే guar గమ్లో తొంభై శాతం విదేశాలకు ఎగుమతి అవుతుంది. గోరుచిక్కుడు, దాని నుంచి ఉత్పత్తి అయిన గమ్, guar gum వివిధ రూపాలలో ఎగుమతి అవుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో భారత్ నుంచి నాలుగు లక్షల పదిహేడు వేల ఆరు వందల డెబ్బై నాలుగు మెట్రిక్ టన్నుల guar gum ఎగుమతి అయ్యింది. దాని విలువ ఐదు వందల నలభై ఒకటి పాయింట్ ఆరు ఐదు మిలియన్ డాలర్లు, సుమారు నాలుగు వేల ఏడు వందల యాభై మూడు కోట్ల రూపాయలు. భారత్ guar gum అతిపెద్ద ఎగుమతిదారు కాక అమెరికా అతిపెద్ద దిగుమతిదారు. అలాగే భారత్ నుంచి జర్మనీ, రష్యా, నార్వే, నెదర్లాండ్కు కూడా guar gum ఎగుమతి అవుతుంది. డొనాల్డ్ ట్రంప్ మళ్లీ అధికారం చేపట్టిన తర్వాత అమెరికా చమురు, గ్యాస్ పరిశ్రమపై ఆంక్షలను ఎత్తేశారు. అది guar gum డిమాండ్ను మరింత పెంచుతుందని అంచనా వేశారు. కానీ భారత్ పై ట్రంప్ సుంకాల నిర్ణయంతో రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు ఎలా ఉండబోతున్నాయనే దానిపై అనిశ్చితి నెలకొంది. ఇది guar gum మార్కెట్ను కూడా ప్రభావితం చేస్తుందని భావిస్తున్నారు.